నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు జిల్లాల కలెక్టర్లతో కాన్ఫరెన్స్ నిర్వహించడం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కానీ విభజన ఆంధ్రప్రదేశ్లో కానీ 2 రోజులు నిర్వహిస్తుంటారు కలెక్టర్లు ఎస్పీల కాన్ఫరెన్స్. ఫస్ట్ రోజు జిల్లా కలెక్టర్లతో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి సంతృప్తికరంగా లేరు అనేది ముఖ్యమంత్రి ఒప్పుకున్నారు. అంటే ఒకప్పుడు జిల్లా కలెక్టర్లు చాలా సీనియర్లు, అవగాహన ఉండేది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు గతంలో కూడా చాలా కమాండింగ్ ఉండేది. ఆ కమాండ్కి భయపడేవాళ్ళు కలెక్టర్లు అందరూ కూడా ఒక సిస్టమేటిక్ అడ్మినిస్ట్రేషన్ పబ్లిక్తో చేసేవాళ్ళు. కానీ ఇటీవల కాలంలో చాలామంది కొత్తగా ఐఏఎస్లు వచ్చారు, ఇతర రాష్ట్రాలకు సంబంధించిన ఐఏఎస్లు వచ్చారు. వీళ్ళంతా కూడా జిల్లాల్లో కొంతమందికి కొత్తగా కలెక్టర్లు ఇచ్చారు. వీళ్ళకి జిల్లాల పైన అవగాహన లేదు చాలామంది కలెక్టర్లకి. జిల్లాల్లో ప్రజలతో ఎలా ఉండాలో ఇప్పుడున్న కలెక్టర్లకి దాదాపుగా సాధ్యమైనంత వరకు ఎక్కువ మందికి సంబంధాలు లేవు. కలెక్టరేట్లో మీటింగ్లు పెట్టడం, ఆఫీసర్ల మీద పెత్తనం చలాయించడం, ఇది జిల్లా కలెక్టర్ల యొక్క పనితీరు. మరి ఆ విధంగా ముఖ్యమంత్రి గారేమో గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణాల్లో ప్రజల నుండి ప్రగతి కావాలని కోరుకుంటున్నాడు ముఖ్యమంత్రి గారు. కానీ కలెక్టర్లేమో జిల్లా కలెక్టర్లకే పరిమితం అవుతారు. జిల్లా అధికారుల్ని ఉదయం నుంచి సాయంత్రం దాకా గంటల కొద్దీ మీటింగ్లు పెడతారు. అంతటితో వాళ్ళ బాధ్యతలు నిర్వర్తించినట్టుగా ఫీల్ అయిపోతారు. అసలు ప్రజలతో సంబంధాలే ఉండవు చాలామంది జిల్లా కలెక్టర్లు. మరి ఈ కలెక్టర్లకి ప్రజలతో సంబంధాలు లేనప్పుడు ప్రగతి ఎట్లా సాధ్యపడుతుంది? ముఖ్యమంత్రి ఆశించిన ఫలితాలు ఎట్లా వస్తాయంటే రాలేదు అనడానికి ముఖ్యమంత్రే ఒప్పుకున్నారు. సంతృప్తికరంగా లేదు, మీ పనితీరు మార్చుకోవాలి జిల్లా కలెక్టర్లు అన్నారు. కలెక్టర్ల పనితీరు మార్చుకోవాలంటే కలెక్టరేట్లో కూర్చుంటే కాదు, ఫీల్డ్ లెవెల్లోకి వెళ్ళాలి, ప్రజలతో మమేకం కావాలి, ప్రజల దగ్గర కూర్చోవాలి, వాళ్ళతో ఓపికగా మాట్లాడాలి. కొంతమంది కలెక్టర్లకి చాలా విపరీతమైన పబ్లిక్తో రిలేషన్స్ మెయింటైన్ చేయడం అంటేనే కొద్దిగా సిర్రు బొర్రుగుండే కలెక్టర్లు చాలామంది ఉన్నారు. మరి ఈ కలెక్టర్లకి ప్రజలతో సంబంధాలు ఉండవు. అధికారులపైన ఆగ్రహం వ్యక్తం చేయటం, వాళ్ళ ఫైల్స్ ఇసిరేయటం, ఇది ఇప్పుడున్న కలెక్టర్ల యొక్క లక్ష్యం. ఈ విధంగా ప్రగతి సాధ్యపడుతుందా ఆంధ్రప్రదేశ్లో అంటే సాధ్యపడదు అనేది ముఖ్యమంత్రే గుర్తించారు. మరి జిల్లా కలెక్టర్లు అందరూ కూడా నిన్న హెచ్చరికలు చేశారు. కొంతమంది పల్నాడు జిల్లా కలెక్టర్లకు కానీ అదేవిధంగా కొన్ని జిల్లాల కలెక్టర్లని హెచ్చరించారు. కలెక్టర్లందరూ మీ పనితీరు సంతృప్తికరంగా లేదు, మారండి, ప్రజలతో మమేకం అవ్వండి, ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని ప్రజలకు అందేలా జిల్లా కలెక్టర్లే బాధ్యత తీసుకోవాలి, సమన్వయం చేసుకోవాలని చెప్తున్నారు.
కానీ చాలామంది కలెక్టర్లు అసలు ప్రజలతో సంబంధాలు లేని కలెక్టర్లు ఉన్నారు, రాజకీయ నాయకులతో సంబంధాలు లేని కలెక్టర్లు ఉన్నారు. కొంతమంది రాజకీయ నాయకులే ప్రపంచం, వాళ్ళే మొత్తం అన్నట్టుగా కొంతమంది కలెక్టర్లు వ్యవహరించే తీరు చాలా జిల్లాల్లో కలెక్టర్లు ఒక అధికారిగా కంటే రాజకీయ పరంగా కూడా కొంత వాళ్ళతో మమేకమయ్యే పరిస్థితి కొంతమంది కలెక్టర్లు. మరి ఈ విధంగా ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి జిల్లాలు 13, విభజన జిల్లాలు 26. ఈ జిల్లాలన్నింటికి కూడా చాలామంది దాదాపుగా కొత్త కలెక్టర్లే, ఫీల్డ్ లెవెల్ అనుభవం లేని కలెక్టర్లే వచ్చారు. వీళ్ళకి అసలు ప్రజలతో సంబంధాలు ఉండవు, అధికారులతో అంతంత మాత్రమే సంబంధాలు, అధికారులపైన ఆగ్రహం వ్యక్తం చేస్తారు. అదేవిధంగా ఈ జిల్లా కలెక్టర్లకి మీడియాతో కూడా సమన్వయం చాలా తక్కువ. మరి గోదావరి జిల్లాలో కలెక్టర్లు చూస్తే మరి కొంతమంది ఒకరిద్దరు కలెక్టర్లు అయితే ప్రజలతో చక్కగా కలిసిమెలిసి ఉంటారు, ప్రజలతో సత్సంబంధాలు కొనసాగిస్తారు. అటు భీమవరం కానీ, అటు రాజమండ్రి కానీ, అటు కాకినాడ కానీ, విశాఖపట్నం అట్లా చూస్తే చాలామంది కలెక్టర్లు చక్కగా ప్రజలతో సంబంధాలు, రాజకీయ నాయకులతో కోఆర్డినేషన్ మంచిదే, ప్రజలతో నేరుగా సంబంధాలు ఉన్న కలెక్టర్ ఉన్నారు. కొంతమంది కలెక్టర్లు ఉన్నారు, గుంటూరు కానీ, పల్నాడు కానీ, ఏలూరు జిల్లా కానీ, అట్లా ప్రకాశంలో కానీ కొంతమంది ఈ కలెక్టర్లు అందరూ ఏంటంటే వీళ్ళు పెత్తనం సెలాయించడం, ప్రజలతో సంబంధాలు ఉండవు, అధికారుల మీద రకరకాలుగా ఆగ్రహం వ్యక్తం చేయటం, వాళ్ళ ఫైల్స్ సంతకాలకు రావాలంటే అపాయింట్మెంట్ తీసుకుని రావాలని అధికారులను కూడా హెచ్చరించిన కలెక్టర్లు చాలామంది ఉన్నారు. మరి ఈ కలెక్టర్లు ఈ విధంగా అధికారులకి అపాయింట్మెంట్ ఫిక్స్ చేస్తే ఈ కలెక్టర్లు దేనికి ఇంకా ఎవరి కోసం ఉన్నట్టు వీళ్ళు అధికారి ఇంపార్టెంట్ ఫైల్ తీసుకొచ్చి సంతకాల కోసం వచ్చినప్పుడు వాళ్ళకి డేట్ టైం ఫిక్స్ చేసుకోవాలని చెప్పి కలెక్టర్లు షెడ్యూల్ ఇస్తున్నారు, పలానా టైంలో అపాయింట్మెంట్, మిగతా టైంలో లేదని. మరి ముఖ్యమంత్రి గారేమో ఫైళ్ళు త్వరగా అవ్వటం లేదు, ఫైళ్ళన్నీ పెండింగ్లో ఉంటున్నాయి, ఎవరికి వాళ్ళే కింద ఎంఆర్ఓ ఆర్డీఓ పంపిస్తాడు, ఆర్డీఓ జాయింట్ కలెక్టర్ పంపిస్తాడు, జాయింట్ కలెక్టర్ డిఆర్ఓ అంటాడు, డిఆర్ఓ కలెక్టర్కి అంటాడు, కలెక్టర్ ఏమో మళ్ళీ కిందికి పంపించేస్తారు. ఇప్పుడున్న జిల్లా కలెక్టర్లు ఎవరు కూడా ఫైళ్ళు పరిష్కరించే విషయంలో చాలా తాత్పర్యం, అలసత్వం, నిర్లక్ష్యం ఇవన్నీ కూడా ఇప్పుడున్న జిల్లా కలెక్టర్కి వర్తిస్తాయి. ఒక ఫైలు రెవెన్యూ సైడ్ వచ్చింది కలెక్టర్ ఎంఆర్ఓ దగ్గర నుంచి ఒక ఫైల్ వస్తే దాన్ని మూవ్ చేయాల్సింది RDO, joint collector, DRO, collector. Final చేసింది కలెక్టర్. కలెక్టర్ ఫైనల్ చేయరు, ఏదో రిమార్క్ రాస్తారు, సెక్షన్కి రాస్తారు, కలెక్టరేట్లో సూపరింటెండెంట్ల దగ్గర పెండింగ్ అయిపోతాయి. మరి సెక్షన్లో సూపరింటెండెంట్లు అందరూ కూడా ఎవరైతే ఈ క్లయింట్స్ ఉంటారో రెవెన్యూ సంబంధించిన క్లయింట్స్ వాళ్ళతో బేరసారాలు. ఇది కలెక్టరేట్లో జరుగుతున్న తీరు. ఇది మన ముఖ్యమంత్రి గారు చెప్పకనే చెప్పారు కాబట్టి మరి ముఖ్యమంత్రి జిల్లా కలెక్టర్తో కాన్ఫిడెన్స్తో కలెక్టర్ల పనితీరు మార్చుకుంటారా, ప్రజలతో మమేకం అవుతారా, సత్ఫలితాలు సాధిస్తారా?
అదేవిధంగా ఫైల్స్ పెండింగ్ లేకుండా క్లియరెన్స్ చేసే విషయంలో చాలా ఫాస్ట్గా చేస్తారా లేదా? మళ్ళీ నెక్స్ట్ కలెక్టర్ మీటింగ్ నాటికి ముఖ్యమంత్రి వీళ్ళందరూ కూడా టైం బాండ్ ప్రోగ్రామ్ ఇచ్చారు. దానిలో మారకపోతే కలెక్టర్ల పైన కూడా చర్యలు ఉంటాయని కూడా ముఖ్యమంత్రి హెచ్చరించారు. మరి నెక్స్ట్ కలెక్టర్ కాన్ఫరెన్స్ నాటికి కలెక్టర్ల తీరు అంటే ఒక 90 రోజుల్లో కలెక్టర్ల తీరు మారుతుందా లేదా చూడాలి మరి. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, SD, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.